తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ రాజకీయ చాణక్యుడు టిడి జనార్దన్ జన్మదిన వేడుకలు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపక సుబ్బు, ఉపాధ్యక్షుడు చెరుకూరి సాయిరాం వర్మ, చుండ్రు వీర్రాజ్ చౌదరి ఆధ్వర్యంలో వివిధ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుబ్బు చేతుల మీదుగా కేక్ కట్ చేసి అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆరు వందల తొంభై ఐదవ రోజు కలసాని సాయి లక్ష్మణ్, దానబోయిన లక్ష్మణ్ అంగాని, శేషగిరి వర్మ, గండేటి శాస్త్రీజీ, తొండా దుర్గాప్రసాద్ సహకారంతో ఏర్పరిచిన భోజనాలను పేదలకు పంపిణీ చేశారు. ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో అన్న జనార్దన్ పేరిట చెరుకు రసం చలివేంద్రం ఏర్పాటు చేసి పలువురి దాహార్తిని తీర్చారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ జనార్దన్ తెలుగుదేశం పార్టీకి చేస్తున్న సేవలు వెలకట్టలేనివని అన్నారు. కార్యకర్తలకు, ఫౌండేషన్ సభ్యులకు అండగా ఉంటున్న జనార్దన్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండపక్క నాగబాబు, కర్రి వీరబాబు, ఫౌండేషన్ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బయటకు వచ్చమ్మా, బయటకు వచ్చి.
చేస్తాను వీడియోలో ఫోటో కొట్టు కదా, ఓకేనా?
రండి.
సరే సరే. అదే.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాజకీయ చాణక్యులు మా అన్నగారు టీడీ జనార్దన్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా వేడుకలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆరు వందల తొంభై ఐదవ రోజు దానబోయిన సాయి లక్ష్మణ్, కాలసాని సాయి లక్ష్మణ్, అదేవిధముగా మండపాక నాగబాబు, వీరబాబు సోదరుడు ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, అదేవిధంగా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మన శాస్త్రి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మరి ఈరోజు రాష్ట్రంలో ఏ కార్యకర్తకైనా, ఏ ఫౌండేషన్ సభ్యుడికైనా ఏ ఆపద వచ్చినా గత నాలుగు సంవత్సరాల్లో మరి అన్నా జనార్దన్ అన్న అని ఫోన్ చేస్తే మరి ఈరోజు మాకు అండగా ఉండి ఎంతో సేవ చేశారు మాకు జనార్దన్ గారు. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు గారి నాయకత్వంలో మేమందరం పనిచేసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి మా అన్నగారు టీడీ జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈరోజు ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉండడం వల్ల మరి రాష్ట్రమంతటా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెరుకూరి సాయిరాం వర్మ గారు, చుండ్రు వీర్రాజ్ చౌదరి గారు, శేషగిరి వర్మ, నాగబాబు, వీరబాబు, మరి ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులందరితో ఈరోజు చెరుకు రసం చలివేంద్రం కూడా మరి రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తుంటాం. మరొక్కసారి అన్నగారికి, జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై టిడి జనార్దన్ సార్, జై హింద్.